Man of masses young tiger junior N T R హీరోగా నటిస్తున్న దేవరా చిత్రం నుంచి ఎంతో ఎదురుచూస్తున్న మరో సాంగ్ వచ్చేసింది. ఇక ఇప్పటికే రెండు పాటలు చార్ట్ బస్టర్ అవ్వడంతో మూడో సాంగ్పై చాలా హైపే క్రియేట్ అయింది. ఇక ఫాస్ట్ బీట్తో డ్యాన్స్ అదిరిపోయేలా ఉంటుందని తెలియడంతో క్యూరియాసిటీ పెరిగిపోయింది. దేవరా నుంచి నిన్న సాయంత్రం నాలుగు ఐదు గంటల నాలుగు నిమిషంలకు అదిరిపోయే అప్డేట్తో ఈ యొక్క సాంగ్ను విడుదల చేసింది చిత్రబృందం. దేవరా నుంచి దావుది అంటూ వచ్చిన ఈ యొక్క మూడో సాంగ్ ఫుల్ జోస్తో ఉంది. ఎన్టీఆర్ డ్యాన్స్ ఇరగదీశారు. ఒకప్పటి విజ్డన్ ఎన్టీఆర్ కనిపించారు. ఫుల్ జోష్లో ఉండే స్టెప్పులతో దుమ్ములేపారు. హీరోయిన్ జాన్వీ కపూర్ కూడా అదరగొట్టేశారు. మంచి గ్రేస్ స్టెప్స్తో వేశారు. ఈ పాట పక్కా డ్యాన్స్ నెంబర్గా ఉంది. ఫాస్ట్ బీట్తో ఆకట్టుకున్న ట్యూన్ ఇచ్చేశారు music director Anirudh Ravichander. Daavudi song lyrical వీడియోలో కాకుండా వీడియో సాంగ్నే మూవీ టీం రిలీజ్ చేసింది. దేవరా చిత్రంలో ఈ దావుది పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించాడు. ట్రెండ్ పదాలతో పాటను రాశాడు. క్యాచింగ్గా కొన్ని గ్రేప్ పదాలు కూడా ఉన్నాయి. ఇక ఈ యొక్క సాంగ్ను నకాష్ అజీజ్ ఆకాష్ పాడారు. మొత్తంగా మంచి వైబ్తో ఈ యొక్క పాట ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క పాటకు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. దేవరా నుంచి ఈ యొక్క పాట తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో వచ్చేసింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడం విశేషమని చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది గంటల్లోనే సరికొత్త రికార్డులను సృష్టిస్తూ మిలియన్ల కొద్ది వ్యూస్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ ఎంట్రీ కానీ అలాగే మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా జాన్వీ కపూర్తో మీరు వేసిన గ్రేస్ఫుల్ మూమెంట్స్ కానీ మీ స్టెప్స్ కానీ అలాగే అనిరుద్ రవిచంద్రన్ అందించిన మ్యూజిక్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రమ్యకృష్ణ గారు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.